హాయ్ అండి, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లెటూరు స్టైల్లో చింత ఇగురు పప్పు అండి. నోటికి రుచిగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసేద్దాం రండి. ముందుగా కందిపప్పు తీసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కొంచెం చింత ఇగురు, పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్స్ అన్నీ వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం ఆయిల్, 2.5 గ్లాస్ వాటర్, కొన్ని వెల్లుల్లి వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాం. 3 విజిల్స్ రానిద్దాం. చూడండి, 3 విజిల్స్ వచ్చాక చూపిస్తున్నా, పప్పు బాగా ఉడికిపోయింది. అలా వినుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ప్లేట్లో ఉన్నవన్నీ వేసేసుకుందామండి. ఆనియన్, వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని కొంచెం వేగినాక కుక్కర్లో ఉన్న పప్పు వేసేసుకుందాం. అదే కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకొని వేసుకొని 5 మినిట్స్ మరిగించి సర్వ్ చేసుకోవటమేనండి. అంతే, చాలా ఈజీగా టేస్టీగా పల్లెటూరు స్టైల్లో చింత ఇగురు పప్పు రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.